టాబ్లెట్ వాడుతున్నారా? ఈ విషయం మీకు తెలుసా? కాస్త ఆరోగ్యం బాగోపోతే చాలు మనకు వెంటనే గుర్తొచ్చేది టాబ్లెట్. కాస్త తలనొప్పిగా ఉన్నా, జ్వరంగా ఉన్నా, ఒళ్ళు నొప్పిగా అనిపించినా వెంటనే ఇంట్లో ఉండే టాబ్లెట్ లేదా దగ్గరలో ఉన్న మెడికల్ షాప్కు వెళ్ళి మాత్రలు తెచ్చుకొని వేసుకుంటాం. ఆరోగ్య సమస్య మరియు తీవ్రంగా ఉంటే ఆసుపత్రికి వెళ్ళి డాక్టర్ సూచన మేరకు టాబ్లెట్లను ఉదయం పరగడుపున టిఫిన్ చేశాక లేక మధ్యాహ్నం, రాత్రి ఇలా వారు చెప్పిన సమయానికి వేసుకుంటాం. అయితే కొన్ని టాబ్లెట్లను పరగడుపున ఎందుకు వేసుకుంటారు, మరికొన్నిటిని ఏదైనా తిన్నాక ఎందుకు వేసుకుంటారు వేసుకు అనే సందేహం మనలో చాలామందికి వచ్చే ఉంటుంది. అలాగే టాబ్లెట్ వేసుకున్నాక ఏవి తినకూడదు, ఏవి తినాలి, ఇలా అనేక సందేహాలు సమాధానాలను ఈ స్టోరీలో తెలుసుకుందాం. పరగడుపున టాబ్లెట్లు ఎందుకు? ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు క్రమం తప్పకుండా మందులు వేసుకోవడం మాత్రమే కాదు, ఎలా వేసుకుంటున్నాం అన్నది కూడా చాలా ముఖ్యం. అదేనండి పరగడుపున వేసుకోవాలని, భోజనానికి ముందు, భోజనం తర్వాత తీసుకోవాలని టాబ్లెట్ విషయంలో డాక్టర్ సూచనలు తప్పకుండా పాటిస్తేనే అవి సమర్థవంతంగా పనిచేస్తాయి. ఇక ఉదయం ఇక ముందుగానే ఖాళీ కడుపుతో మందు తీసుకుంటే అది వేగంగా కరిగి రక్తంలోకి చేరుతుంది. భోజనం చేశాక మాత్రలు వేసుకుంటే ఆహారంలోని కొవ్వులు, ఫైబర్లు మాత్రలతో కలిసిపోయి మందు సరిగ్గా శోషణ కూడా చేస్తాయి. ఆహారంలో కలిసిపోవడం వల్ల మాత్రల సామర్థ్యం కూడా తగ్గిపోతుంది. ఖాళీ కడుపుతో తీసుకునే మాత్రలు ప్రభావం వెంటనే కనిపిస్తుంది. కొన్ని రకాల మందులు ఆహారంతో కలిసి కడుపు కడుపులో చీకాకు ఏర్పడుతుంది. అందుకే ఖాళీ కడుపున తీసుకోవాలని వైద్యులు సూచిస్తారు. ఏం ఏ మందును ఖాళీ కడుపుతో తీసుకోవాలి, ఏ మందును ఆహారంతో తీసుకోవాలి మీ డాక్టర్ లేదా ఫార్మసిస్ట్ని అడగండి. అందులోని తీసుకునేటప్పుడు డాక్టర్ సూచనలు పాటించడం చాలా ముఖ్యం. ఆహారం తిన్నాకే మందులు ఎందుకు తీసుకోవాలి? కొన్ని రకాల ఔషధాలను భోజనం చేశాక తీసుకోవాలని వైద్యులు సూచిస్తారు. వాటిని ఖాళీ కడుపుతో తీసుకుంటే కడుపులో చిరాకు, వాంతులు, విరోచనాలతో పాటు జీర్ణకోశ సమస్యలు ఎదురు ఎదురవుతాయి. ఉదాహరణకు అల్పోరియన్ వంటి ఐరన్ మాత్రలు తినకుండా వేసుకుంటే వాంతులు వస్తాయి. అందుకే డాక్టర్ చెప్పినట్టు తిన్నాక వేసుకోవాలని మాత్రలు ఏదైనా తిన్నాకనే వేసుకోవాలి. మాత్రలు వేసుకోవడానికి ముందు తినకూడనివి: ద్రాక్ష. కొన్ని ఆహార పదార్థాలు కొన్ని మందుల ప్రభావాన్ని ప్రభావితం చేస్తాయి. కొన్నిసార్లు దుష్ప్రభావాలను కారణమవుతాయి. ద్రాక్ష పండ్లు లేదా ద్రాక్ష జ్యూస్ తీసుకున్న వెంటనే మందులు వేసుకోవడం మంచిది కాదు. రక్తపోటుకు సంబంధించిన యాంటీ ఆక్సిడెంట్, కొలెస్ట్రాల్ తగ్గించే మందులు పని పనితీరుపై ఇది ప్రభావితం చూపెడుతుంది.
పాల ఉత్పత్తులు. పాల ఉత్పత్తులు కూడా మాత్రలు శోషణకు ఆటంకం కలిగిస్తాయి. టెట్రాసైక్లిన్, డాక్సీసైక్లిన్ వంటి కొన్ని యాంటీబయాటిక్స్ మందులు తీసుకున్న రెండు గంటల లోపు పాల ఉత్పత్తులను తీసుకోవడం ఉత్తమం. అధిక ఫైబర్ ఆహారాలు. తృణధాన్యాలు, చిక్కుళ్ళు, పచ్చి పండ్లు పచ్చి పండ్లు వంటి అధిక ఫైబర్ ఆహారాలు థైరాయిడ్ మెడిసిన్, కొన్ని యాంటీ డిప్రెసెంట్స్తో సహా కొన్ని మందుల శోషణకు ఆటంకం కలిగిస్తాయి. కొవ్వు పదార్థాలు. మాంసాహారం వంటి కొవ్వు పదార్థాలు కొన్ని ఔషధాలు పనితీరును నెమ్మది నెమ్మదింపజేస్తాయి, వాటి ప్రభావాన్ని తగ్గిస్తాయి. త్వరగా శోషించాలని మందులను తీసుకునే ముందు కొవ్వు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలను తీసుకోకపోవడం మంచిది. ఆల్కహాల్. నొప్పి నివారణ మత్తు మందులు, కొన్ని యాంటీబయాటిక్స్లతో సహా అనేక మందులు తీసుకోవాల్సి ఉన్నప్పుడు ఆల్కహాల్ తీసుకోవడం మంచిది. మద్యం తాగిన ద్వారా తర్వాత మాత్రలు వేసుకుంటే కాలేయం దెబ్బతినే ప్రమాదం కూడా పెరుగుతుంది. కెఫిన్. కెఫిన్తో కూడిన పదార్థాలు ఔషధాలు పనితీరును ప్రభావితం చేస్తాయి. ఔషధాలు ముందు ఇవి తినొచ్చు. తేలికపాటి బ్రెడ్, బిస్కెట్లు, అరటిపండు, యాపిల్స్ వంటి ఆమ్లరహిత పండ్లు తీసుకోవడం సురక్షితం. తేలికపాటి కొవ్వు లేని ఆహార పదార్థాలు తీసుకోవాలి. కూరగాయలు, లీన్ ప్రోటీన్ మరియు తృణ తృణధాన్యాలు వంటి ఆహారాలను ఎంచుకోండి. భారీ లేదా కొవ్వు భోజనం కొన్ని ఔషధాలు శోషణకు ప్రభావితం చేయవచ్చు మరియు వాటి ప్రభావాన్ని తగ్గించవచ్చు.
ఇలాంటివన్నీ వీడియోస్ చూడనీకి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.